ఈ ఏడవ రోజు ఉపవాస దినమున ఇశ్రాయేలుల పెద్దలకు, ఇశ్రాయేలులకు సర్వ సమాజానికి దర్శనమిచ్చిన దేవాది దేవుడు ఈ స్థలము, ఈ మందిరం అంతా ఆయన మహిమతో నింపబడి ఉండగా ఆత్మీయ దృష్టిని కలుగునుము. ఆయన దైవ ప్రత్యక్షతను చూడబోతున్నావు, ఆయన ప్రసన్నతను అనుభవించబోతున్నావు. దిగిరా, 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 దిగిరా తండ్రి, నీ ఆత్మని కుమ్మరించు నాయన. ప్రతి బిడ్డ నీ ఆత్మతో నింపబడుదురు గాక, నీ పరిశుద్ధాత్మతో నింపబడుదురు గాక, అన్య భాషలో మాట్లాడుదురు గాక, నీ ఆత్మ ద్వారా ఆదరించబడుదురు గాక, ధైర్యపరచబడుదురు గాక, బలపరచబడుదురు గాక. వారు ఎదుర్కొంటున్న శోధనలపై, సమస్యలపై జయము కలుగును గాక. స్తుతించండి. స్తుతించడానికి సిద్ధపడుతున్నాడు, నీకు సహాయము చేయబోతున్నాడు. వాక్యానికి వ్యతిరేకమైనది, ఆత్మను దుఃఖపెట్టేది ఏది నీ హృదయంలో, నీ తలంపులో, నీ ఊహలో ఉండకుండా యేసు నామములో విడిచిపెట్టు, యేసు నామములో విడిచిపెట్టు. నామకార్థ క్రైస్తత్వము నామములో స్తుతించండి. వాడా నీ దాసుని దాటిపోకయా, నీవే నా ఆధారము, నీవే నా ఆశ్రయము.
దీనుల ఎడల కృప చూపువాడా, దాసుని దాటిపోకయా.
పాడాలి. యేసు వైపు చూడు. దీనుల కృపనిచ్చే దేవుడు మన మధ్య ఉన్నాడు. అహంకారులను ఎదిరించే దేవుడు మన మధ్య ఉన్నాడు. దేవుడు ఆయన కృప ద్వారా నీ స్థితిగతిని మార్చబోతున్నాడు. చప్పట్లు కొడుతూ నీ జీవితంలో ఒక ప్రత్యేకతను చూడబోతున్నావు. ఆయన మహిమ కలిగిన జీవితాన్ని ప్రారంభించబోతున్నావు. విరిగి నలిగిన నీ హృదయమును అలక్ష్యం చేయని దేవుని దగ్గరికి వచ్చినావు. నీకు ఆసన్నుడై ఉన్నాడు ఆయన. హస్త బలముతో నిన్ను తాకబోతున్నాడు.
నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాఐశ్వర్యములతో నన్ను నింపితివి. Yes, Lord. Lord. నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాఐశ్వర్యములతో నన్ను నింపితివి. క్రీస్తునందు ప్రతి అక్కర తీర్చావు, కృతజ్ఞుడనై నేను జీవించెదను. క్రీస్తునందు ప్రతి అక్కర తీర్చావు, కృతజ్ఞుడనై నేను జీవించెదను. నీవే నా ఆధారము, నీవే నా ఆశ్రయము, నీవే నా ఆధారము, నా యేసయ్యా, నీవే నా ఆశ్రయము. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. నీవే నా ఆధారము, నీవే నా ఆశ్రయము, నీవే నా ఆధారము, నీవే నా ఆశ్రయము, నీవే నా ఆధారము, నా యేసయ్యా, నీవే నా ఆశ్రయము, నీవే నా ఆధారము, నా యేసయ్యా, నీవే నా ఆశ్రయము. అలాగనే పాత జీవితానికి కొత్త జీవితానికి, ఈ లోకానుసారమైన జీవితానికి క్రైస్తవ జీవితానికి తేడా ఏమిటి? నమ్ముకున్నోడు ఎలా ఉండాలి, నమ్ముకున్న వాడు ఎలా ఉన్నాడు, అసలు ఇప్పుడు మనం ఎలా ఉన్నామన్న విషయాన్ని కూడా మనము విందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. ప్రభు దయాళుడని మీరు రుచి చూసి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువు వలె ఆ నిర్మలమనే నిర్మలమైన వాక్యమనే పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను తాగండి, సేవించండి, పానము చేయండి. ఏ పాలను? నిర్మలమైన వాక్యమనే పాలను. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు గారు ఏమంటున్నాడంటే, యెహోవా దయాళుడని మీరు రుచి చూచి ఉన్న వెడల, అంటే ఈ రోజున అన్ని రుచులు చూస్తున్నారు కానీ దేవుడైన యెహోవా దయాళుడని రుచి చూస్తలేరు. అందుకనే కీర్తన గ్రంథంలో ఉన్నది ముప్పై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి అని రాయబడ్డది. అంటే ఆయన ఉత్తముడని, ఆయన దయాళుడని రుచి చూడలేకపోతున్నారు. అన్ని రుచులు చూస్తున్నారు కానీ అసలైన వాని రుచి చూడడం లేదు. ఆయన యొక్క రుచి ఆయనను సేవిస్తే కానీ, ఆయనని వెంబడిస్తే కానీ, ఆయన మాట వింటే కానీ ఆయన రుచి తెలియదు. ఆయన మాట వినకుండా, ఆయన మార్గంలో నడవకుండా, ఆయన ఆజ్ఞకు విధేయత చూపకుండా, ఆయన చిత్తము జరిగించకుండా, ప్రార్థన చేయకుండా, వాక్యము చదవకుండా, స్తుతించకుండా, మోకరించకుండా, ఈ ఆత్మ సంబంధమైన ఈ విషయాలలో నీవు కొనసాగకపోతే ఆయన రుచి నీకు తెలియదు. ఈ లోకపరమైన రుచి, ఈ లోకపరమైన రుచులు ఏమి తెలియకపోయినా యేసయ్య ఉత్తముడని, అలాగనే యేసయ్య దయాళుడని నువ్వు రుచి చూసిన ఎడల, తెలుసుకున్న ఎడల నీవు ధన్యుడవు, అదృష్టవంతురాలు. కీర్తన నూట పద్దెనిమిదో అధ్యాయంలో లేదా, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా చెబుదాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. కీర్తన గ్రంథము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, ఆయన కోపము ఒక్క నిమిషం మాత్రమే ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలమంతా ఉంటుంది. అది మన దేవునికి ఉన్న ప్రత్యేకత. ఆయన యొక్క రుచిని నువ్వు చూస్తే ఈ లోకపరమైనది ఏది కూడా నువ్వు ఆశించవు, ఈ లోకపరమైనది ఏది నువ్వు కోరుకో. పంతొమ్మిది సంవత్సరాల క్రితం రెండు వేల ఐదు ఇదేంటిది అక్టోబరా? అక్టోబరు పదవ నెల మొదటి శుక్రవారం, డేటు తెలియదు కానీ మొదటి శుక్రవారం రోజున, ఆ రోజున నేను యేసుక్రీస్తు ప్రభు యొక్క రుచి చూసిన, ఆయన రుచి చూసిన తర్వాత ఆయనను అసహించుకోలే, ఆయనను పక్కకు పెట్టలే, ఆయనను వద్దనలే, ఆయన కొరకు ప్రాణం ఒక్కటి తప్ప ఏదైనా చేస్తానన్న ఒక ఆశ, తపన నా హృదయం నిండా నింపుకొని ముందుకు వెళ్ళిపోతున్నాను. నా ఆత్మీయ పిల్లలుగా ఆత్మీయ జీవితంలో తండ్రి బాధ్యతల్లో ఒక అన్నగా గౌరవించి వచ్చిన మీ అందరి పట్ల కూడా అలాగనే ఉండాలని, మీ విశ్వాసం బలపడడానికి ఈ రీతిగా ఈ మీటింగును ఏర్పాటు చేయడం జరిగింది. అంటే యెహోవా దయాళుడని, ప్రభువు దయాళుడని, యేసయ్య దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను నువ్వు మాంతవిగా మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని, అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదాయే. ఎవరు ఈమె? అది ఎవరు అది అంటున్నాడు? సంఘం. అంటే సప్త సంఘములలో ఏడు సంఘములలో ఏడు సంఘములకు ఏడు ఆత్మలు గలవాడు, ఏడు దీప స్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలి అగ్ని జ్వాలల వంటి కనులు గలవాడు, అపురంజిని పోలిన పాదములు గలవాడైన మాటలు సంఘముతో చెబుతున్నాడు. మేము మీకు మారు మనసు పొందుటకు మీకు సమయం ఇచ్చి తిని గాని మీరు ఇంకా మారు మనసు పొందకపోతిరి. సంఘముతో ఆత్మ చెబుతున్న మాటలు విని ఎవరికి మారు మనసు లేదో వారు మారు మనసు పొందాలి. ఎవరు వ్యర్థమైన ప్రవర్తన కలిగి ఉన్నారో దాన్ని వదిలిపెట్టాలి. ఎవరు మునుపటి ప్రవర్తన కలిగి దురాశల వలన జీవించిన ఆ జీవితాన్ని మరలా కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళు దాన్ని వదిలిపెట్టాలి. అన్యజనుల ఆచారాలలో ఎవరున్నారో వాటిని వదిలిపెట్టాలి. సంఘముతో చెబుతున్న మారు మనసు పొందుటకు నీకు సమయం ఇస్తున్నా.
దేవుడు సమయం ఇచ్చిండు. ఆ సమయానికి నువ్వు మారు మనసు పొందితేనే కానీ లేకపోతే లేకపోతే నీకు ఏ పరిస్థితి వస్తుందో చూడండి అక్కడ.
ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే
ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందుతనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును.
వారిని బహుశ్రమల పాలు.
మారు మనసు పొందుతనే గాని లేదంటే బహుశ్రమల పాలు చేస్తా, మంచం పట్టిస్తా నేను. దేన్ని? దాన్నే. హల్లెలూయా చెబుదాం. దేన్ని? ఈ సంఘములో ఏదున్నది? ఈ సంఘంతో చెబుతున్నాడు. కానీ ఈ సంఘములో దేనిని ఉండనిచ్చారు అంటే యెజబేలు, యెసబేలు అనే స్త్రీని ఉండనిచ్చారు. ఈ యెసబేలు అనే స్త్రీ ఎవరో తెలుసా? ఆమె రాజుల గ్రంథము మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయములో ఉన్న ఆమె. కొత్త నిబంధన ప్రకటన గ్రంథములోనికి ఎట్టొచ్చింది? పంతొమ్మిది సంవత్సరాల క్రితం ఉండే యాకోబన్నకి అలవాటు, ఇప్పుడు ఈ అలవాటు కలిగి ఉన్నాడు ఏంది అని ఏ వ్యక్తి అయినా ఎవరైనా అంటే అప్పుడు పరిస్థితి ఏంది? ఒకప్పుడు తాగేవాడు, ఒకప్పుడు తిరిగేవాడు, ఒకప్పుడు దుర్మార్గుడు, ఒకప్పుడు మూర్ఖుడు, ఒకప్పుడు మాలలేసిండు, ఒకప్పుడు వ్యభిచారి, ఒకప్పుడు నరహంతకుడు. ఇప్పుడు అటువంటి ఏమి లేవు. చాలా చక్కగా ప్రభు నమ్ముకున్నాడు, మారు మనసు పొందాడు, అతడు అని కుటుంబం బాగున్నదని సాక్ష్యం ఇవ్వవలసిన ఆ కుటుంబంలో ఒకప్పుడు అలాగున్న సంఘములో ఇలాగెందుకు జరుగుతుంది? పాత నిబంధనలో ఉన్న యెజెబెలు కొత్త నిబంధనలోనికి ఎట్టొచ్చింది? ఇప్పుడు నవీన స్వభావాన్ని కలిగిన మన మనసులో ప్రాచీన స్వభావం ఎలా వచ్చింది? యేసుక్రీస్తు నమ్ముకున్న ఈ క్రైస్తవ జీవితంలో ఈ లోకానుసారమైన ప్రవర్తన నీ జీవితంలోనికి ఎందుకు వచ్చింది? వదిలిపెట్టు. వదిలిపెట్టకపోతే నిన్ను మంచం పట్టిస్తా. నువ్వు మారు మనసు పొందకపోతే నిన్ను బహుశ్రమలకు గురి చేస్తానని తుయతైర సంఘముతో ఆత్మస్వరము చెబుతూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా నా మాట కాదు, యాకోబన్న మాట కాదు, పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. ఈ రోజున యేసు క్రీస్తుని నమ్మకముందు, బాప్తిస్మం పొందకముందు ఏ దుర్అలవాటు ఉన్నదో, ఏ చెడు అలవాటు ఉన్నదో ఆ సమస్తమైన దుష్టత్వము, చెడుతనము, కపటము, అసూయ, దుర్భాషలాడే ఆ విధానాన్ని యేసు నామములో క్రీస్తుతో పాటు పాతి పెడతాం. యేసయ్య పాపముల కొరకు.